ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అమ్మ మనకు ఏది చెప్పినా కూడా సమస్యలు అనేవి పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. మన సమస్యలన్నీ తొలగించే అమ్మ ఉండగా మనకు భయం ఎందుకు? ఉద్యోగం అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, ఎటువంటి కుటుంబం అయినా సరే, పెళ్ళి జరగాలని, వ్యాపారాలు సమస్యలు కానీ ఏవైనా సరే మనము అమ్మను ఆశ్రయించి మన గోడును అమ్మకు చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా మన సమస్యలు ఏమైనా సరేనండి, ఖచ్చితంగా అమ్మ పరిష్కారం అనేది చూపించి మన జీవితాన్ని సంతోషమయం చేస్తుంది. మనం కనుక అమ్మవారి దగ్గర కనుక ఒక్కసారి కనుక చెప్పుకొని, తల్లి నా కష్టాలు ఇలా ఉన్నాయి, నన్ను గట్టెక్కించు అని మనం అమ్మను వేడుకున్నట్లయితే తప్పకుండా కనకదుర్గమ్మ తల్లి అయితే మాత్రం తప్పకుండా ఒక సందేశం రూపంలో అయినా మనకు తెలియజేస్తారు. ఆ సందేశం ఏంటి అని కనుక, అమ్మ ఒక్కసారి నన్ను తాకి నేను చెప్పే అదృష్టాన్ని నేను ఏమి ఇవ్వబోతున్నానో తెలుసుకో అని కనకదుర్గమ్మ అమ్మవారు అయితే అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, అమ్మవారు మనకు ఏమి చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తప్పకుండా తెలుసుకుందాం. ఎవరైతే కనుక మన ఛానల్ కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము ఏంటి అనుకుంటే కనుక, బిడ్డ నువ్వు నన్ను పట్టుకో, ఈ క్షణంలో నీకు కనకదుర్గమ్మ నీకు ఎలాంటి అదృష్టాన్ని ఇస్తుందో విని తెలుసుకో. కనకదుర్గమ్మను తలుచుకుని నువ్వు గనక నన్ను తలుచుకున్నట్టయితే ఒకటి అనుకో అమ్మ, మీకు ఏది చెప్పబోతున్నారో కనకదుర్గమ్మ మాటల్లోనే తెలుసుకుని మొదటగా నువ్వు గనుక నన్ను తాకిన తరువాత ఎప్పుడు కూడా నువ్వు శ్రమించటం అనేది నీ కష్టాన్ని నమ్ముకున్నావు కదా, కలలో కూడా నువ్వు ఎవరికి ద్రోహం చేయాలని కూడా అనుకోలేదు. అలాంటి నీకు నీ కష్టానికి తగిన ప్రతిఫలం అందటం లేదు. నువ్వు కన్నీరు పెట్టుకుంటుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదమ్మా. అయినా కానీ అందరినీ నువ్వు అర్థం చేసుకుని వారిని ఓదారుస్తూ ఉంటావు. అలాంటి నీ బాధను ఒక్కరు కూడా అర్థం చేసుకోవడం లేదని బాధపడుతున్నావు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటూ ఉన్నారు. కానీ నీవేమో నీ స్వార్థాన్ని మర్చిపోయి అందరినీ నీవారుగా అనుకుని ఎదుటివారి కోసం నువ్వు శ్రమిస్తున్నావు. నీకు ఎటువంటి బాధలు లేవని నీ ఎదుటివారు అనుకుంటూ ఉన్నారు. కానీ నాకు తెలుసమ్మా, నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో. ఆ సమస్యల వల్ల నీ మనసు అంత గందరగోళంగా ఉంది. దానివల్ల నీ ఆరోగ్యం కూడా బాగుండటం లేదు కదూ. అలాంటి నీకు నేను చెప్పే మాట ఒకటే తెలుసా, ఎందుకంటే ముందు నువ్వు నిన్ను బాగు చేసుకొని మంచి చెడ్డలు చూసుకో, తరువాత ఎదుటివారి గురించి మంచి చెడులు అలా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటారు. అది నీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇదే ఇదే నిజం బిడ్డ.
ఇక నీకు కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయి, నెరవేరుతాయి. నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించటం మొదలుపెట్టు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నువ్వు నన్ను పట్టుకున్న తరువాత బిడ్డ, నీకు కనకదుర్గమ్మ ఏం చెబుతుందో నువ్వు తెలుసుకున్నావు కనుక నా బిడ్డ చాలా అలసిపోయి ఉంది. ఎందుకంటే నీ ఆరోగ్యం స్థితి, నీ మానసిక స్థితి అలసిపోయినా అలసిపోయి ఉన్నావు కదమ్మా. ఇలాంటి సమయంలోనే నువ్వు ధైర్యంగా ఉండాలి. నీకు ఎన్ని కష్టాలు ఉన్న వాటిని నీ మనసు వరకు అసలు చేరనివ్వవద్దు. ఒకవేళ చేరినా కూడా వాటిని వెంటనే మరిచిపోయే ప్రయత్నం అయితే చేయమ్మా. కేవలం నీ గురించి మాత్రమే తొంభై శాతం ఆలోచించు, మిగతా విషయాలు పది శాతం నీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకంటే బిడ్డ, వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు కదా. కనుక అలసిపోయిన నీ మనసును, అలసిన నీ శరీరానికి కొంచెం విశ్రాంతి ఇవ్వాలి కదా. అంతా సర్దుకుంటుంది తల్లి. ఇక నువ్వు దేని గురించి ఆలోచించుకోవద్దమ్మా, అంతా నీకు అనుకూలంగానే జరుగుతుంది. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చిన్న చిన్న విషయాలకి కంగారు పడకు బిడ్డ. మనసును ప్రశాంతంగా ఉంచుకో, అన్నీ సవ్యంగా జరుగుతాయి కదా. నువ్వు కోరింది జరగడానికి కొంత సమయం పడుతుందమ్మా. అప్పటి వరకు నువ్వు ఓపికగా ఉండు. నిన్ను నేను చూసుకుంటాను కదా. నువ్వు నన్ను పట్టుకున్న తరువాత నిన్ను పట్టించుకోకుండా నేను ఎలా ఉంటాను చెప్పు. నీకు బిడ్డ, నువ్వు దేనికోసమైతే కంగారుగా ఎదురు చూస్తూ ఉన్నావో నువ్వు నీ అది నీ దగ్గరికి తప్పకుండా చేరుతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో ఎన్నెన్నో కష్టాలు అనుభవించావు. బాధపడకు బిడ్డ. నీకు ఏది కావాలో నిన్ను ధైర్యంగా నువ్వు నన్ను అడుగు. నీకు కావలసిన సమయంలో నేను నీకు అందిస్తాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమంది నువ్వు నమ్మి మోసపోయావు కదా. ఎక్కడికైనా సరే ఇప్పటికైనా నువ్వు వారి గురించి కళ్ళు తెరిచి చూడు. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకో. ఇక నువ్వు ఏదైతే జరగదు అని అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో కష్టాలు నష్టాలు నీకు ఎదురయ్యాయి. కానీ ప్రతిసారి కూడా నువ్వు గెలవాలి అని కష్టంతో ప్రయత్నిస్తున్నావు. నీ మనసును ధైర్యంగా ఉంచుకున్నావు. ఈ లక్షణమే నిన్ను నాకు ద ఇంకాస్త దగ్గర చేసింది బిడ్డ. నీ కష్టానికి తగ్గ ఫలితం నేను ఇస్తానమ్మా. ఎక్కడైనా ఆనందంగా ధైర్యంగా ఉండు. ఇక్కడి నుంచి అయినా అంతా మంచి జరుగుతుంది అని కనకదుర్గమ్మ మనం ఒక అండగా ఉండగా నీకెందుకు తల్లి భయం అని కనకదుర్గమ్మ అమ్మవారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు అందరికీ నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇంకా కొంతమందికి కూడా షేర్ చేయండి మీ మిత్రులకు. అలాగా మీకు కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేనైతే అమ్మవారిని కోరుకుంటూ ఉన్నానండి. అయితే ఈరోజు ఈ వీడియో మీకందరికీ కనుక నమ్మకాన్ని కలిగించినట్లయితే మీరందరూ చక్కగా బాబా అమ్మవారు మనకు ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే అవగాహన కలిగి ఉండి మనం అమ్మవారి బాటలో నడవాలని మీరందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆ అమ్మే చెయ్యి పట్టుకుని నడిపించాలని నేను అమ్మవారిని కూడా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనందరం కూడా హ్యాపీ సంతోషంగా హ్యాపీగా ఉంటేనే అమ్మ మన కన్న తల్లికి వలె అమ్మ మన తల్లి ఎప్పుడూ కూడా మన మంచే కోరుకుంటుంది కనుక మన బిడ్డలను మనను అమ్మే చూసుకుంటుంది కనుక మనము అమ్మ మీద ధైర్యంగా భారం వేయగలిగితే అమ్మే మనందరినీ కూడా వేలు పట్టి నడిపిస్తుంది అని మనందరికీ తెలుసు. అది మనం అమ్మవారి బాటలో నడవాలి అని మనం ఒక్క నిర్ణయం తీసుకుంటే చాలు, అమ్మే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఖచ్చితంగా మనం అమ్మవారి బాటలో నడవాలని మనస్ఫూర్తిగా అందరినీ వే కోరుకుంటూ ఈరోజు ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరలా మరో చక్కని అమ్మ సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. కనకదుర్గమ్మ తల్లికి జై. సర్వే జనా సుఖినో భవంతు.